నమస్తే. తెలంగాణ తల్లి విగ్రహంపై మనతో మాట్లాడేందుకు కార్పొరేటర్ హేమ గారు ఉన్నారు. వారితో మాట్లాడి కొన్ని విషయాలు చర్చిద్దాం. ఎట్లా చూస్తారండి తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మను దూరం చేసిరు, తెలంగాణ తల్లి కిరీటాన్ని దూరం చేసిరు, వడ్డానాన్ని దూరం చేసిరు, వీటన్నిటి ఎట్లా చూడవచ్చు?
అంటే ఇది నిజంగా revanth reddy గారికి పిచ్చి పట్టిందని అనుకోవాలా? ఎందుకంటే ఒక విగ్రహం తెలంగాణ తల్లి కానివ్వండి, ఒక అమ్మవారి విగ్రహం అయినా కూడా ఖచ్చితంగా మనం జ్యువెలరీ ఉంటుంది, ఏమంటారు విగ్రహం తల మీద కిరీటం అలాంటివి అనేది కామన్. కేవలం ఇక్కడే కాదు, వేరే రాష్ట్రాలలో ఎక్కడ చూసుకున్నా కూడా వాళ్ళ స్టేట్కి సంబంధించిన తల్లుల విగ్రహాలు కూడా చాలా నిండుగా ఒక అమ్మవారి రూపంలో కనిపిస్తుంది. కానీ ఈయన ఒక పిచ్చోడి మాదిరిగా సాధారణంగా ఉండాల మహిళ అనే విధంగా ఒక రూపంని ఆయన సొంతంగా డిజైన్ చేసుకొని ఆయన ప్రతిష్ఠించడం జరిగింది. సో అక్కడ కూడా తెలంగాణ కల్చర్ లేదు, బతుకమ్మని తీసేసిండు. ఈ బొమ్మ నిజంగా ఇప్పుడు ఆయన కొత్తగా ఏదైతే కాంగ్రెస్ తల్లి ఉందో అది తీసుకుపోయి ఏ రాష్ట్రంలో పెట్టినా కూడా అది ఏదో నార్మల్గానే చూస్తారు తప్ప అదొక స్టేట్కి రిప్రజెంట్ చేసే విగ్రహం లాగా తల్లిలాగా చూడరు ఎవరు కూడా. ఎందుకంటే తెలంగాణలో ప్రజలందరూ అంటే ఆయననే ఒక మాట అన్నారు, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తాను. ఒక విగ్రహానికి ఆ రూపం లేకుండా చేస్తున్నారు. అంటే కోటీశ్వరులు అన్నప్పుడు ఆబ్వియస్గా వాళ్ళు నిండుగా నగలు వేసుకుంటారు, పట్టు చీరలు కట్టుకుంటారు, హుందాగా కనిపించే ప్రయత్నం చేస్తారు. సో ఆ కల్చర్ని లేకుండా చేయడం అనేది చాలా మూర్ఖత్వం. అండ్ సాధారణ మహిళ అని అంటే వాళ్ళ భార్య సాధారణంగా ఉండదు, వాళ్ళ బిడ్డ ఉండదు, వాళ్ళ అమ్మ లాగా కూడా ఉండదు. సో ఎవరి రూపం ఆయన పెట్టింది అనేది ఆయనకు ఒక్కడికే తెలుసు. అండ్ ఎవరిని ఇంప్రెస్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు అనేది కూడా ప్రజలందరికీ తెలుసు. సో ఆయన సీటుని కాపాడుకోవాలి, వాళ్ళ అధిష్టానాన్ని ఇంప్రెస్ చేసే విధంగా కూడా చేస్తున్నాడు. అప్పుడేమో సోనియా గాంధీ రూపం కనిపించిండే, లే గీతా గారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకురాల రూపం కనిపించింది. అందరూ ఆ మాట అనగానే వాళ్ళ ఫీచర్స్ కనిపిస్తున్నాయని ఇంకొక రూపం తీసుకొని వచ్చి వాళ్ళ బిడ్డ రూపం, వైఫ్ రూపం, అది మనం అనడం కాదు, సాధారణ ప్రజలు మీరు బయటికి వెళ్ళి ఎక్కడ అడిగినా కూడా తెలంగాణ రూపం గురించి ఎవరు అడిగినా కూడా వాళ్ళందరూ చెప్పే మాట ఇదే. వాళ్ళేమో కవిత గారు అంటే మన తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూసి కవిత గారు ఉన్నట్టు అన్ని అప్పుడు చాలామంది కాంగ్రెస్ నాయకులు మాట్లాడడం జరిగింది. ఆ మాట కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్ప ఎవరు ఇప్పటిదాకా ప్రజలు మాట్లాడలేదు. అండ్ ఆ రూపం కూడా కేవలం kcr గారు ఆయన సెల్ఫ్గా డెసిషన్ తీసుకుంది కాదు, ఎంతోమంది ప్రజలు ఎంతోమంది మేధావులతోని కళాకారులతో కూర్చొని డిసైడ్ చేసి వాళ్ళందరి డెసిషన్ మేరకు ఆ రూపాన్ని డిసైడ్ చేసి అన్ని డిస్టిక్లలో కానివ్వండి పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు తెచ్చిన రూపం ఏమో కంప్లీట్గా అగేన్స్ట్గా, తెలంగాణ కల్చర్కి అగేన్స్ట్గా ఉంది. అండ్ మహిళలని కించపరిచే విధంగా కూడా ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా మనము ఒక స్థాయికి వెళ్తున్నాం అని అంటే ప్రతి ఒక్కరు మంచిగా కనిపించాలి, మంచిగా ఉండాలని అనుకుంటాం, కానీ ఇంకా కూడా పేదరికంలోనే ఉండాలా మహిళలందరూ. ఇప్పుడు ఆయన ఏదైతే కోటీశ్వరులను చేస్తా అన్న మాట ఏదైతే అన్నాడో ఎవరు అనొద్దు, ఈ స్టాచ్యూని చూపించి మహిళలకి మనం ఇట్లనే ఉండాలమ్మా, ఇదే మీ రిప్రజెంటేషన్ అని చెప్పి చూపించే ప్రయత్నం చేస్తున్నాడు అనేది అర్థం అవుతోంది. అండ్ ఇక్కడ ఏంటంటే తెలంగాణ తల్లి లో ఆ బతుకమ్మ తీయాల్సిన అవసరం ఏమో, రాష్ట్రంలో తెలంగాణలోనే కాకుండా వేరే దేశాలలో మన కల్చర్ని వాళ్ళు అడాప్ట్ చేసుకొని దాన్ని డిక్లేర్ కూడా చేసుకుంటారు, వాళ్ళ దేశాలలో ఫెస్టివల్ చేయాలి, ఫ్లవర్ ఫెస్టివల్ చేయాలని. కానీ మన రాష్ట్రంలో పుట్టి పెరిగి ఇక్కడ ఉన్న వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయకుండా దాన్ని అంటే తీసేసే విధంగా కూడా చేయడం అనేది ప్రజలు యాక్సెప్ట్ చేయట్లేదు.
నిజంగా తెలంగాణలో మహిళలు 70% బతుకమ్మ ఆడరా, ఓన్లీ 30% ఆడతారా? కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు.
అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ మహిళలు ఆడరేమో, దాన్ని బేస్ చేసుకొని ఆయన కమెంట్ చేసినట్టున్నారు. వాస్తవానికి కులానికి, మతానికి, వర్గానికి సంబంధం లేకుండా ప్రతి ఒక్క ఆడబిడ్డ బతుకమ్మ అన్నప్పుడు అక్కడికి వచ్చి ఆడుతారు. ఎందుకంటే అది వాళ్ళ బతుకుని మారుస్తుంది. అండ్ ప్లస్ ప్రతి ఒక్కరు మహిళలు వాళ్ళ జడలో పూలు పెట్టుకుంటారు, ఎందుకు ఒక ఐదోతనము ముత్తైదులు లాగా ఉండాలని చెప్పేసి. సో అట్లాంటి ఫెస్టివల్ని వాళ్ళ ఐదోతనం మంచిగా ఉండాలని చెప్పేసి రిప్రజెంట్ చేసే ఫెస్టివల్ ప్రతి ఒక్కరు మహిళలు కూడా యాక్సెప్ట్ చేస్తుంటే, అండ్ మీరు అన్నట్టు మేబీ brs ప్రభుత్వం రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఊర్లల్లో ఆడుతుండే, డిస్ట్రిక్ట్ I mean సిటీలలో ఆడకపోతుండేనేమో కానీ, బట్ వాస్తవానికి మాత్రం ఊర్లలో ఎక్కువ ఎక్కువ బతుకమ్మ ఆడుతుండే, ఇక్కడ సిటీలలో ఇది కాకుండా. brs ప్రభుత్వం వచ్చిన తర్వాత కవిత గారు కానివ్వండి, తెలంగాణ ప్రభుత్వమే కానీ ఈ ఫెస్టివల్ని చాలా ఘనంగా సెలబ్రేషన్ చేసుకునే విధంగా కూడా మనకి ఒక I mean ఏమంటారు డిక్లేర్ చేయడం జరిగింది. సో 100% మహిళలు అందరూ అన్ని వర్గాల వాళ్ళు, మతానికి సంబంధం లేకుండా కూడా చాలామంది మహిళలు, ముస్లిం మహిళలే కానివ్వండి, క్రిస్టియన్ మహిళలే కానీ బతుకమ్మల దగ్గరికి వచ్చి ఆడతారు. సో మూర్ఖులే పిచ్చోలే ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తారు. వాళ్ళ ఇంట్లో మహిళలు ఆడకపోతే అందరు మహిళలు ఆడరు అనేది స్టేట్మెంట్ మాత్రం మేము యాక్సెప్ట్ చేయము. నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు డెఫినెట్గా బతుకమ్మ అనేది ఊర్లలోకే పరిమితమైంది. brs ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం అంతటా ప్రతి ఒక్క గల్లీలో ఆడుతున్నారు. వేరే దేశాలలో కూడా ఈ కల్చర్ అనేది యాక్సెప్ట్ చేసి అడాప్ట్ చేసే విధంగా కూడా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
congress govt అధికారంలోకి వచ్చి 1 ఇయర్ అవుతా ఉంది. ఇప్పుడు తెలంగాణ తల్లిని మార్చిన అంశాన్ని, విగ్రహాన్ని మార్చినటువంటి అంశాన్ని చూస్తాను. ఒక కార్పొరేటర్గా మీకు ఏమనిపిస్తుంది?
1 ఇయర్ నుంచి ఆయనని తెలంగాణ ప్రజల బతుకులు మార్చే విధంగా ఆయన ఏదైనా పనులు చేస్తే బాగుంటుండే. ఇప్పుడు ఏదో ఈ విగ్రహాన్ని మార్చి ఒక జీవోని తీసుకొని వచ్చి దీని మీద ఎవరైనా మాట్లాడితే కేసులు పెడతాం, జైళ్ళలోకి పంపిస్తాం అని అంటున్నారు. మరి నీ ప్రభుత్వ హయాంలో ఇప్పుడు నువ్వు 1 ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటున్నావు సక్సెస్ఫుల్గా అని అంటున్నావు కదా, నీ ప్రభుత్వంలోనే ఎంతోమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, చనిపోతున్నారు. చిన్న చిన్న పిల్లలు నువ్వు పెట్టే ఇదేంటి కలుషిత ఆహారం తిని ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ చనిపోవడం జరుగుతుంది. మరి అట్లాంటి వాటికి జీవోలు తీసుకొని వచ్చి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చేస్తే బాగుంటుంది. ఒక ఇండివిజువల్గా కాకుండా తెలంగాణ ప్రజల ప్రజల ఒపీనియన్గా నేను చెప్తున్నా, ఎవరు కూడా ఈ విగ్రహాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. అండ్ రేపటి రోజున ఈయన జీవో ఇచ్చిన ప్రకారం ఏదైనా ఏర్పాట్లు చేయాలంటే కూడా ప్రజలు తిరగబడి revanth reddy గారిని ఎక్కడ కనిపిస్తే అక్కడ కొట్టడానికైతే రెడీగా ఉన్నారు. కేవలం ఆయన లబ్ధి కోసం, అంటే డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు కూడా మీరు చూడండి, ప్రజలు ఎవరు కూడా 6 గ్యారంటీల గురించి మాట్లాడొద్దు, అడగద్దు, చేయొద్దు అన్న ఉద్దేశంతో ఏడాది అయింది. ఆయన 100 రోజుల్లోనే చేస్తా అన్నాడు, కానీ చేయక చేతగాక దాన్ని ఎవరైనా అడుగుతారేమో అనే ఉద్దేశంతో ఇట్లాంటి డైవర్షన్ పాలిటిక్స్ 1 years నుంచి సక్సెస్ఫుల్గా నువ్వు ఏం చేస్తున్నావు అని మనం ఆయన రిపోర్ట్ చూస్తే తెలంగాణ ప్రజల్ని సక్సెస్ఫుల్గా మోసం చేసిండు, ఏడాది కాలం పూర్తి చేసుకున్నాడు. ఆయన సీట్ని కాపాడుకునే ప్రయత్నాలు చేసుకుంటా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలు ఎవరు, మహిళలు గిట్ట కానివ్వండి, ఇంకెవరు కూడా ఏ వర్గాల వాళ్ళు మాట్లాడకుండా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు ఇది ఒక సెంటిమెంట్. ఇప్పుడు చాలామంది చూడండి గ్యారెంటీల గురించి మాట్లాడట్లేదు, ఏదో ఒక ఇష్యూ, నిన్న అల్లు అర్జున్ ఇష్యూ కానివ్వండి, ఈ రోజు ఈ ఇష్యూ, రేపు మళ్ళీ కేటీఆర్ గారి ఇష్యూ తీసుకొస్తాడు. అంటే మళ్ళీ అసెంబ్లీ జరుగుతుంది, ఆయన 1 year ఏదైతే రిపోర్టు ఆయన అనుకుంటుండో ఆ రిపోర్ట్కి భిన్నంగా మా వాళ్ళు ఒక రిపోర్ట్ తీసుకొచ్చి వాళ్ళని ప్రశ్నిస్తారన్న ఉద్దేశంతో ఆయనను కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు డే 1 నుంచి. సో ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటేనే ఆయన కాలం గడుపుతున్నాడు తప్ప ప్రజలకి మంచి చేసే విధంగా మాత్రం revanth reddy గారు ఎటువంటి పనులు మాత్రం చేయట్లేదని విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.